కథ తోకలేని కోతి. పునః కథనం డా.ఎం హరికిషన్ గారు. స్వరం నాగ మౌనిక. ఒక అడవిలో ఒక మామిడి చెట్టు పైన ఒక కోతి ఉండేది. దానికి అందమైన పొడవాటి తోక ఉండేది. జింకకు కొమ్ములు అందం, నెమలికి పింఛం అందం, పులికి చారలు అందం, సింహానికి జూలు అందం, అలాగే నాకు నా తోక అందం అని ఆనందంతో మురిసిపోయేది. ఆ చెట్టు కింద ఒక కుందేలు, జింక ఉన్నాయి. వాటికి చిన్న చిన్న తోకలు ఉన్నాయి. అవి కోతి తోక చూసి బాగా అసూయపడేవి. దీని తోక ఎప్పుడో ఒకసారి విరిగిపోతే బాగుంటుంది అనుకునేవి. దానిని ఎప్పుడూ ఏదో ఒక మాట అంటూ ఏడిపించేవి. ఒకరోజు సాయంకాలం జింక కుందేలు చెట్టుపైకి చూసి చాలా ఆశ్చర్యపోయాయి. ఎందుకంటే కోతికి తోకలేదు, మొత్తం ఊడిపోయింది. అది చూసి అవి చాలా సంబరపడ్డాయి. ఓయ్ కోతి, ఏమైంది నీ తోక? ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? అచ్చం ఈకలు పీకేసిన కోడిలాగా, గుండు కొట్టించుకున్న సింహంలాగా, తొండంలేని ఏనుగులాగా ఉన్నావు. మాకు చూడు, ఇప్పుడు నీకన్నా పెద్ద పెద్ద తోకలు ఉన్నాయి అంటూ పకపకా నవ్వుతూ కోతిని వెక్కిరించాయి. అంతలో చెట్టు మీద కూర్చున్న కోతికి దూరంగా ఒక పులి రావడం కనబడింది. వెంటనే అది, ఓ పిచ్చి జంతువులారా, నా తోకను నేనే కొండ కింద ఉన్న హనుమంతుడికి నైవేద్యంగా ఇచ్చాను. ఆయన సంతోషించి శత్రువును ముందుగా కనిపెట్టే వరాన్ని నాకు ఇచ్చాడు. తోక కన్నా ప్రాణాలే ఎక్కువ ముఖ్యం కదా, అందుకే దాన్ని వదిలేశాను. ఇదిగో ఇటువైపు కాసేపట్లో పులి వస్తుంది, మీరు తొందరగా దాక్కోండి అనింది. రెండు అలాగా అంటూ గబగబా దాక్కున్నాయి. అంతలో పులి అక్కడికి వచ్చి ఏమీ కనబడక వెళ్ళిపోయింది. దానితో కోతి చెప్పిన మాటలు నిజమని జింక కుందేలు నమ్మాయి. అవి కూడా తమ తమ తోకల్ని కత్తిరించుకొని హనుమంతుడికి నైవేద్యం పెట్టాయి. కాని కోతి చెప్పినట్టు అవి శత్రువుల రాకను ముందుగానే కనిపెట్టలేకపోయాయి. అప్పుడు కోతి నవ్వి, చూడు మిత్రులారా, ఒక బోనులో ఇరుక్కుని నా తోక తెగి నేను బాధపడుతుంటే ఓదార్చాల్సింది పోయి నన్నే వెక్కిరించి ఏడిపిస్తారా? అందుకే మీకు బుద్ధి రావాలని అలా చెప్పాను. ఇప్పుడు నాకే కాక మీకు తోకలేవు, సరిపోయిందా అంటూ అట్నుంచి వెళ్ళిపోయింది. తోకలేని కోతి అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.